ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో ఎక్కడో కాదండి, మన ఇండియాలో ఉన్న ముంబై మహానగరంలో ఛత్రపతి శివాజీ టెర్మినల్ ఎదురుగా ఉంది. చూడండి, వాళ్ళు వారికి ఇదే స్వర్గము, ఇదే నరకం. వాళ్ళ లైఫ్లు చూడండి ఎలా ఉంటవి. సుమారుగా ఇంచుమించుగా సమయము నాలుగు నుంచి ఐదు అవుతుంది. సో ఇక్కడే వారికి అద్భుతమైన నిద్ర, ఇదే చలి, ఇదే వాన. తర్వాత ఈవెన్ మూగజీవాలైన పిల్లుల్లో కూడా ఇది ఒక స్వర్గం. ముంబై నగరం అనేది ఒక భద్రత, వారికి ఇదే ఆనందం. అలాగే ఉదయమంతా జనాలతో, ట్రాఫిక్తో, రకరకాల విన్యాసాలతో నడుస్తున్న ఈ నగరం రాత్రిపూట మూగజీవాలకు ఆశ్రమం. ఎవరికి ఎలాంటి హాని చేయవు. ముంబై నగరం అంటే మాది అని అనుకుంటారు. సో అలాంటి ఉరుకురు పరుగుల్లో ఉదయం మార్నింగ్ లేస్తే మళ్ళీ అందరూ కలిసికట్టుగా వారి వారి జాబులకు వెళ్ళడం అనేది నిజంగా గొప్ప విషయం. సో అందరూ వారికి ఒక నమ్మకం, భగవంతుడు ఉన్నాడు, ఉన్నంత వరకు జీవితం సాఫీగా నడవాలి అనేది. ఆరు నెలలు నువ్వు ముంబై మనం భరిస్తే అది అరవై సంవత్సరాలు మనల్ని భరిస్తుంది అనేది ముంబై నగరంలో ఉన్న ఒక మాట. అక్కడ పది లక్షలు ఉన్నోడు బతుకు బతుకుతాడు, పది కోట్లు ఉన్నోడు బతుకుతాడు, పది రూపాయలు ఉన్నోడు కూడా బతుకుతాడు. సో ఇదండి ముంబై నగరం జీవిత చరిత్ర. సో చూడండి, డే టైంలో అందరినీ ఎంత మంచి పలకరిస్తుంది. ఛత్ర ఛత్రపతి శివాజీ మహారాజు వారి ఆశీర్వాదం అందరి మీద ఉంటుంది. జై శ్రీరామ్.
పడుకుంటామా మళ్ళీ ఒక ఫ్రూట్ తిని పడుకో.